కాకినాడ రూరల్ రమణయ్యపేట మూడో ఏపీఎస్పీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులకు ఎస్బిఐ బ్యాంక్ సహకారంతో కంప్యూటర్లు అందించారు. కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల మూడో ఏపీఎస్పీ బెటాలియన్ ఆవరణలో మూడవ ఏపీఎస్పీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థుల ఆధ్వర్యంలో ఏపీఎస్పీ కమాండెంట్ నాగేంద్రరావు అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ, బ్యాంకు సిబ్బంది, బెటాలియన్ ఆఫీసర్స్, స్కూల్ ఉపాధ్యాయ బృందం పిల్లల సంరక్షణలో పది కంప్యూటర్లు బెటాలియన్ కమాండెంట్ చేతుల మీదుగా అందజేయడం జరిగిందని, ప్రస్తుత కాలంలో అతి తక్కువ ఫీజుతో ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు చదువు చెప్పడం చాలా గొప్ప విషయమని ఎస్బీఐ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్లు ఎం మన్మథరావు, ఇన్ఛార్జ్ బిడబ్ల్యూఓ డివివి ప్రసాద్, ఆఫీసర్స్, ప్రిన్సిపల్స్, ప్రధానోపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
చేసుకుంటాం. మా రీజన్ మేనేజర్ గారు కూడా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటారు. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు sir. Thank you, thank you.
Of having eighteen hundred strength and with minimal charges, with minimal fees, the school is being conducted by third Battalion, and really it touched my heart. You believe it or not, up to now, up to now whatever I have done for the donation of these computers based on the word of your commandant. అంటే మీకు అర్థమై ఉంటుంది, కమాండెంట్ గారి మాట మీద గౌ గౌరవానికి ఈ కంప్యూటర్లు ఇచ్చాం. యాక్చువల్గా ఆయన మరొకటి మాట ఇస్తానంటే దీంతో పాటు కొత్త కంప్యూటర్లు కూడా దగ్గరలో ఇస్తాం. వీటితో పాటు మళ్ళీ అడిషనల్గా ఈ ఈ ప- ఈ పదమూడు కాకుండా ఇస్తాం. అంతకంటే మరో విషయం ఏంటంటే, నిజంగా ఒక స్కూల్ని అడాప్ట్ చేసుకోవాలంటే ఎంతకంటే మంచి స్కూల్ ఉండదని నా ఉద్దేశం. అందుకోసం నేను ఏదైతే ఈ స్కూల్ ఈ స్కూల్ని అన్ని రకాలుగా అడాప్ట్ చేద్దామనే ఉద్దేశంతోనే ఉన్నాం. ఇప్పుడు దీంట్లో పిల్లలకు చాలా మినిమల్ ఫీజు అని చెప్పారు. అందరూ కూడా బిలో పావర్టీ లైన్ పీపుల్ అని చెప్పారు సార్, బీపీఎల్ పీపుల్ పేరెంట్స్ అని చెప్పారు. నిజంగా ఇక్కడ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే ఉన్న సాటిస్ఫాక్షను ఎక్కడ ఏ స్కూల్ని ఎంకరేజ్ చేసినా రాదని నా ఉద్దేశం. నేను అందుకోసం ఇప్పుడే అనౌన్స్ చేస్తాను, మీ సంవత్సరంలో ఎవరైతే టాప్ టెన్ ఉంటారో పిల్లలు, టాప్ టెన్ అంటే ప్రతి క్లాస్లో కూడా టాప్ టూ పీపుల్, అమ్మాయిలు ఇద్దరు, అబ్బాయిలు ఇద్దరు, ప్రతి క్లాస్కి కూడా నేను వచ్చి ఇక్కడ ఫెలిసిటేట్ చేస్తాను పర్టికులర్గా. అందువల్ల మీరు బాగా చదువుకోవాలి. ఇవాళ నాకంటే తరపున ఇద్దాం అనుకుంటాం. అలాగే మీ పిల్లలు ఎప్పుడైనా యూనిఫామ్స్ కావాలన్నా, లేకపోతే వాళ్ళకి ఏదైనా బాగా పేద ఉన్న పిల్లలకు బుక్స్ కావాలన్నా, ఏది కావాలన్నా నాకు చెప్పండి సార్. నేను I I will not wait for the date or funds to come. అవసరమైతే మా పాకెట్లో పెట్టడానికి చేస్తాం తప్పితే ఖచ్చితంగా ఈ స్కూల్ని మేము అడాప్ట్ చేసుకోవడం for sure will adapt the school. ఎందుకంటే ఇంత మంచిగా స్కూలు, ఇంత బాగా రన్ చేసిన స్కూలు, that too minimum charges. ఈ రోజుల్లో టెన్త్ క్లాస్కి వన్ థౌజండ్, నైన్త్ క్లాస్కి నైన్ హండ్రెడ్ ఫీజుతో రన్ చేసిన స్కూల్ నాకు తెలిసి ఎందుకంటే లేదేమో. ఇలాంటి స్కూల్ ఎంకరేజ్ చేయకపోతే అది ఒక రకం తప్పు అవుతుందని నా ఉద్దేశం. అందుకోసం ఇదేనే కాదు, ఇప్పుడే నాకు అసిస్టెంట్ కమాండెంట్ గారు చెప్పారు, జనరేటర్ కావాలి, ఇంకేం చెప్పారు, మీకు ఏమేమి కావాలో అన్నీ కూడా లిస్ట్.
అనుకోకుండా మన ఆర్ఎం గారు మా ఆఫీస్కి వచ్చి రెండు మూడు ఇష్యూస్లో మాట్లాడదాం అనుకున్నప్పుడు వారిని రిక్వెస్ట్ చేశాను. అంటే మేము కూడా సర్వీస్ చేస్తున్నాం sir, State Bank of India కొత్త ఆలోచనతోటి ఒరవడితోటి ప్రజల్లోకి వెళ్తుంది, మేము కూడా ఇలాంటి పనులు చేస్తామని చెప్పినప్పుడు మా స్కూల్కి సిస్టమ్స్ కావాలి సార్, పిల్లలు రాబోయే రోజులన్నీ డిజిటల్ ప్రపంచంలో ముందుకు పోవాలంటే ఈ డిజిటల్ లెర్నింగ్ కావాలి, అందుచేత వారు మీరు ఏమైనా హెల్ప్ చేస్తారంటే షూర్ నేను డెఫినెట్గా చేస్తానని టూ వీక్స్లో చేస్తానని చెప్పి టెన్ డేస్లోనే మనకి పనిని పూర్తి చేశారు. అందుచేత వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిగతా విషయాలన్నీ మీ ముందే ఆయన ఓపెన్గా చెప్పారు. నేను మన స్కూల్ గురించి అతి తక్కువగా చెప్తే డెఫినెట్గా మీకు అనౌన్స్ చేశారు. ఆడపిల్లలు who is toppers, ఒకటో క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎవరు టాప్ అయితే వాళ్ళకు ఒక సైకిల్ వస్తుంది. అందుచేత మీకు సైకిల్ కావాలనుకుంటే ఇప్పుడు నుంచి కష్టపడి చదువుకోండి. అట్లాగే ఈ బాయ్స్ కూడా నెంబర్ వన్ టూ ర్యాంక్స్లోకి వచ్చినప్పుడు కూడా డెఫినెట్గా మీ అందరికి కూడా ఒక మెమెంటో కానీ గిఫ్ట్ కానీ ఇస్తామని వారు చేశారు. కొంచెం పొగిడారు అంటే దాని గురించి మనం మీకు అందరికీ చెప్పవలసిన అవసరం లేదు. ఇది సీనియర్ మోస్ట్ బ్యాంకింగ్ సెక్టర్, వీళ్ళలో కూడా చాలా సర్వీస్ మోటివ్ యాక్టివిటీస్ తీసుకున్నారు. మనకి సర్వీస్ చేయడమే కాదు, పూర్ ఫెలోస్కి, గ్రామాల్లో ఆర్ఓ ప్లాంట్స్కి ఇలాంటి చాలా massive programs State Bank of India take up చేసింది.
అంచేత మా బెటాలియన్ తరపు నుంచి పర్సనల్గా కృష్ణ గారికి, వారి స్టాఫ్కి కూడా నా హృదయపూర్వకం నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.